భారీ వరదల కారణంగా ఛత్తీస్‌గఢ్ తెలంగాణ మధ్య రాకపోకలాగిపోయాయి. వరదలతో జాతీయ రహదారిపైకి నీళ్లు వచ్చాయి. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం వద్ద రేగుమాగు వాగు పొంగి పొర్లుతుంది. దీంతో నూట అరవై మూడవ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వరదల కారణంగా ఛత్తీస్‌గఢ్ తెలంగాణ మధ్య రాకపోకలు ఆగిపోయాయి. వరదలతో జాతీయ రహదారిపైకి నీళ్లు వచ్చాయి. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం వద్ద రేగుమాగు వాగు పొంగి పొర్లుతుంది. దీంతో నూట అరవై మూడవ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి, రాకపోకలు ఆపివేయడంతో వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
సుధాశ్రీ, మనం చూడొచ్చు ములుగు జిల్లా వాజేడు మండలంలోని టేకులగూడెం అదేవిధంగా రేకు వాగు ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా వరద నీరు చేరినటువంటి పరిస్థితిగా పడుతుంది. ఇప్పటికే జాతీయ రహదారి వన్ సిక్స్టీ త్రీ జాతీయ రహదారి మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితిగా పడుతుంది. అయితే ఈ దీనివల్ల పూర్తిగా కూడా ఇటు ఛత్తీస్గఢ్ తో పాటు అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే గత గంట రెండు గంటల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో కూడా గోదావరి ఉగ్రరూపం దాల్చినట్టు ఆ వరద మొత్తం కూడా పూర్తిగా రహదారిపై జాతీయ రహదారిపై కూడా వచ్చిందని చెప్పేసి కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేటువంటి వాహనాలు మొత్తం కూడా అక్కడ ఆ ప్రభుత్వం నిలిపివేసింది. అక్కడ పోలీసులు బ్యారికేడ్స్ పెట్టారు. అదేవిధంగా తెలంగాణ నుంచి వైపు తెలంగాణ నుంచి ఇటు ఛత్తీస్గఢ్ వెళ్లాల్సినటువంటి ప్రాంతం సంబంధించినట్టు కూడా తెలంగాణ పోలీసులు అప్రమత్తమయ్యారు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా బ్యారికేడ్స్ అయితే పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే వరద తగ్గుముఖం పట్టే వరకు కూడా ఎవరు కూడా ఆ రోడ్లు దాటకూడదు. టూ వీలర్లు కానీ కార్లు కానీ సాహసం కూడా చేయకూడదు. పెద్ద వెహికల్స్ అయినా సరే, లారీలు కానీ ఇట్లా బస్సులు కానీ ప్రైవేట్ సంబంధించినటువంటి ఏ ఏమున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాటొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆ గోదావరికి సంబంధించినటువంటి ఫ్లోట్ పెరుగుతా ఉంది. ఇంకా ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీగా కూడా రోడ్లు కోతకు గురయ్యే అవకాశం ఉంటుంది, ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్పినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే రెండు సంబంధించిన సరిహద్దు ప్రాంతాలు కాబట్టి ఆ ప్రాంత టేకులు కూడా సంబంధించి ఆ రెండు రెండు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు కాబట్టి అటు ఆ ఛత్తీస్గఢ్ పోలీసుతో పాటు అదేవిధంగా తెలంగాణ సంబంధించిన పోలీసులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ రోడ్లు మొత్తం కూడా బ్లాక్ చేసిన పరిస్థితి కాబట్టి అటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఎవరిని రానియకుండా అక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ అక్కడ ఉన్న పోలీసులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక రక్షణగా ఉన్నారు ఆ ప్రాంతంలో. అదేవిధంగా తెలంగాణ నుంచి వెళ్ళేటప్పుడు కూడా పూర్తిగా కూడా ఇక్కడ పోలీసులు ఇక్కడ అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా బ్యారికేడ్స్ పెట్టి ఒక రక్షణగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా దాటే ప్రయత్నం మాత్రం చేయొద్దని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు దాదాపుగా రోడ్డు పైకి అయితే నడుము లోతు వరద అయితే గోదావరి వరద చేరినట్టు పరిస్థితి కనపడుతుంది. అటు తుపాకులు కూడా మొత్తం ఆ గేట్లు ఎత్తడంతో కూడా ఆ వరద మొత్తం కూడా గోదావరిలో కలుస్తుంది కాబట్టి ఇంకా గోదావరి ఫ్లడ్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇదంతా కూడా తుపాకులు తుపాకులు కూడా దగ్గర గేట్లు తెరిచారు కాబట్టి ఇంకా వరద పెరుగుద్దని కూడా చెప్పారు. ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా ఎటు దాటకూడదు. అంతేకాకుండా ఆ పరివాహక ప్రాంతంలో ఎవరైతే కూలి పనులకు కనుక పోతారో వాళ్ళని ముందుగానే బయటికి పంపించే పరిస్థితి కాకపోతే, ఎందుకంటే అటు ఈ కూలీలకు సంబంధించి ఇరు రాష్ట్రాలకు సంబంధించి అటు వాళ్ళు ఇటు వస్తారు, ఇటు వాళ్ళు అటు పోతా ఉంటారు. వాళ్ళందరం కూడా నిలిపేసినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఏదేమైనప్పుడు కూడా పూర్తిగా కూడా జాతీయ రహదారి మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉండటంతో కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. ఇంకేదైనా దారి క్లియర్ ఉంటే అటువైపు ట్రై చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఛత్తీస్గఢ్ వైపు అయితే వెళ్ళకూడదని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే భద్రాచలం మొత్తం కూడా గోదావరి పెరగడంతో పూర్తి స్థాయి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అంతేకాకుండా ఇరు రాష్ట్రాలకు సంబంధించి రాకపోకలు పూర్తి స్థాయిలో కూడా నిలిచిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. ఛత్తీస్గఢ్ తో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించి పూర్తిగా కూడా ఆ జల దిగ్బంధంలో రహదారులు ఉండడంతో కూడా దాదాపుగా రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉండి మొత్తం కూడా రవాణా వ్యవస్థ అయితే నిలిచిపోయినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎవరు కూడా ఎలాంటి సాహసం చేసి ఎట్టి పరిస్థితుల్లో వాగులు, వంకలు, వరద ఉన్నటువంటి ప్రధాన రహదారులపై కూడా ఎవరు కూడా రావద్దని కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే గత పది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే ఆ రోడ్లు మొత్తం కూడా అది డ్యామేజ్ అయినాయి, జల దిగ్బంధాలు ఉన్నాయి. కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. పూర్తిగా మీరు సాహసం అయితే చేయకూడదని చెప్పారు. పూర్తిగా రెండు అటు టూ వీలర్స్ కూడా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అది వెయిట్ ఉంటుంది, వెహికల్ వెయిట్ దాట వెయిట్ ఉన్న వెహికల్ దాటొచ్చు, లారీ లాంటిది అట్లా పోవచ్చు అనే ప్రయత్నం కూడా చేయకూడదు. జేసీబీలు కూడా ఎవరు కూడా దాటొద్దని కూడా చెప్పారు. ఎందుకంటే పెద్ద పెద్ద గోతులు ఏర్పడినాయి. ఇప్పుడు వరద వచ్చి చేరింది కాబట్టి ఆ గోతులు ఏర్పడవు, పూర్తి స్థాయిలో కూడా రక్షణ అనేది ఖచ్చితంగా కావాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి అక్కడ కనపడుతుంది. ఏదైనప్పుడు కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అయితే రాకపోకలు అయితే అధికారులు అయితే నిలిపేసిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right, thank you Naveen.